దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మాత్రం మొత్తం చూడండి. మాకు వాచ్ అవర్ కంప్లీట్ కావట్లేదు, త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాము. మాకు ముఖ్యంగా వీడియోస్ వాచ్ అవర్ నాలుగు వేల గంటలు కంప్లీట్ కావాలి. షార్ట్లతో కంప్లీట్ అయింది, కంప్లీట్ కాలే. Please chicken egg fry rice మనకి అప్పుడు కర్రీ లేని స్థితిలో మన ఎగ్ ఫ్రై రైస్ ఎలా చేసుకోవాలి, అలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, చాలా టేస్టీ టేస్టీగా ఎగ్ ఫ్రై రైస్ ఎలా చేసుకోవాలో చూపెడుతున్నాను. వీడియో స్క్రిప్ట్ చేయకుండా మొత్తం చూడండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరేపాకు, కొత్తిమీర, అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ ఆల్రెడీ. తర్వాత మనకి ఎగ్స్ ఎగ్స్ తీసుకున్నాను ఒక ఫైవ్ ఎగ్స్. మన కర్రీ లేనప్పుడు ఇలా టేస్టీ టేస్టీగా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఈ ఎగ్ ఫ్రై రైస్ అసలు ఎంత బాగుంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఆల్రెడీ కడాయి పెట్టాను, నూనె అవుతుంది. ఇదిగో చూడండి, నూనె అవుతుంది. కాలిందో లేదో అని ఒకసారి చూస్తున్నాను. అంటే ఇంకా నూనె కొంచెం కాగాలి, నేను చూస్తున్నాను. ఇదిగో చూడండి, పచ్చిమిరపకాయలు, ఇట్లా ఉల్లిగడ్డలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇలా వేసుకోవాలి. మనం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో చూడండి, ఇలా వేసేసుకోవాలి. కొంచెం ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలపాలండి. ఇలా కలిపేసి కొంచెం పసుపు లైట్గా, కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇలా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత మనం కొత్తిమీర ప్లస్ కొత్తిమీర ప్లస్ కరివేపాకు వేయాలి. కొంచెం మగ్గనివ్వాలి, కొంచెం మగ్గాలి. చూస్తూ ఉండండి, వీడియో స్క్రిప్ట్ చేయకుండా మొత్తం చూడండి, ఎక్కడ చేయ ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి. కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం ఇలా కలిపేసుకొని మనం ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. మరి మిక్సీ పాడైందండి, అందువల్ల మిక్సీ పట్టుకోవడానికి లేదు అల్లం. మిక్సీ బాగు చేయించడానికి ఇచ్చాము. ఇదిగోండి, ఇలా అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఇదిగోండి, కొంచెం లైట్గా, అంటే మనం ఆల్రెడీ ఉప్పు వేసేసుకోవాలి. కొంచెం ఇలా సాల్ట్ సాల్ట్ వేసేసుకోవాలి. ఇట్లా మనం కలపాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం ఉల్లిగడ్డలు వేగనివ్వాలి, ఎర్ర కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో రావాలండి. బ్రౌన్ కలర్లో రావాలి. అప్పుడు మనం కారం వేయాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కారం వేయాలి. ఇట్లా వేగనిచ్చిన తర్వాత మనం బ్రౌన్ కలర్ వేయాలి. చూస్తూ ఉండండి, కారం వేస్తాను. వేగింది కదండి. ఇప్పుడు మనం సరిపడా కారం వేసుకోవాలి, ఒక టూ స్పూన్స్. అంటే టూ స్పూన్స్ అంటే ఫైవ్ ఎగ్ ఫైవ్ ఎగ్స్ కదండి. కొంచెం కారం ఎక్కువనే వేయాలి, అంటే మేము నలుగురికి సరిపడే ఎగ్ ఫ్రై రైస్ చేయాలి కదా, అందుకోసం నేను కొంచెం కారం ఎక్కువ వేస్తాను అనమాట. అంటే మేము నలుగురం తింటాం కాబట్టి నలుగురికి సరిపడే అంత ఎగ్ ఫ్రై రైస్ చేస్తాను. ఇప్పుడు మనం కారం వేసాం కదా, దాంతోపాటు కొంచెం ఇట్లా మసాలా కూడా వేసుకోవాలండి. దాని ధనియాలు, ఇలాచి, లవంగ, గసాల ఇవన్నీ కలిపి పట్టిన మసాలా ఇది. ఇది కూడా కొంచెం వేసేసుకోవాలి. ఇలా ఇలా టేస్టీ టేస్టీగా ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా కలపాలన్నమాట. ఇలా కలిపేసుకోవాలి, ఇలా కలపాలి. ఇప్పుడు దీంట్లో మనము ఏం చేయాలంటే కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేయాలి అసలు, ఎందుకంటే మనము కొత్తిమీర వేసామనుకోండి అసలు చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేయాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ కలిపేసుకొని ఇది ఇట్లా సిమ్మ ఇలా మొత్తం వేగిన తర్వాత అండి, ఇప్పుడు మనము ఎగ్స్ ఇలా మొత్తం నూనెలో వేగింది కదా, మనం ఇట్లా ఎగ్స్ పలగొట్టేసుకోవాలి. ఇలా ఇలా టేస్ట్గా కోడిగుడ్డు ఇలా ఐదు కోడిగుడ్లు మొత్తం పలగొట్టానండి. ఇది చూడండి, ఇలా ఫైవ్ ఎగ్స్ పలగొట్టేసాను. ఇలా మొత్తం ఇలా పలగొట్టేసిన తర్వాత ఇది కొద్దిసేపు ఇట్లా ఫుల్ పెట్టేసేసి మూత పెట్టి ఉంచాలి. చూస్తూ ఉండండి ఇక్కడ చూస్తే కూడా కదా. ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా ఎగ్స్ వేసాను కదా. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత ఇది మొత్తం ఇగో ఇలా కలుపుకోవాలన్నమాట. ఇగో చూడండి, బాగా వేగనీయాలండి. ఇట్లా ఎగ్స్ వేసిన తర్వాత బాగా ఇట్లా కలుపుతూ బాగా వేగనీయాలి. అంటే పచ్చి పచ్చిగా వాసన రాకుండా మంచిగా టేస్ట్గా ఉండాలంటే వేగనీయాలన్నమాట. ఇట్లా మనం ఇక్కడ దగ్గరుండి చేయాలన్నమాట ఇదంతా ప్రాసెస్. సిమ్ములో పెట్టేస్తే మళ్ళీ అంటే ఒకవైపు పచ్చిగా ఒకవైపు ఇదిగా ఉంటుంది. ఇలా చేస్తూ ఉండాలి. చూడండి, చేస్తూ ఇది మొత్తం అయ్యే మొత్తం అన్నం కలిపేదాకా పెడతాను. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్క్రిప్ చేయకండి. ఇలా రైస్ ప్లస్ ఎగ్ ఫ్రై రైస్కి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఏదైతే ఉందో అది రెండు ఇలా కలిపేసుకోవాలండి. చూడండి, చక్కగా కలపాలండి. మొత్తం అన్నం అంతా కలిపేటట్టు మొత్తం చాలా చక్కగా కలుపుకోవాలి. చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటుందండి ఫ్రెండ్స్. కర్రీ లేనప్పుడు మనం ఎవరైనా అంటే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనకి ఏదైనా చికెన్ మటన్ తెచ్చుకోవడానికి డబ్బు లేకపోయినా ఇలా ప్రిపేర్ చేసి పెడితే అసలు మనకి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వస్తుందండి. అసలు చాలా బాగుంటుంది. ఇంక ఎగ్స్ తక్కువ అయినాయండి అందులో, ఇంక ఎగ్స్ వస్తే ఇంకొక టూ ఎగ్స్ వేయాలి. చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకోండి. వీడియో మొత్తం చాలా చక్కగా చూడండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి. మాకైతే లైక్ అయితే ఇవ్వండి, వన్ లైక్ అయినా ఇవ్వండి. లైక్ ఇవ్వట్లేదు అసలు ఒక్కడు కూడా. లైక్ ఇవ్వండి, మాకు వాచ్ అవర్ కంప్లీట్ చేయండి. ప్లీజ్ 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 మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.